Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం పరిశుద్ధత. మన దేవుడు ఎంత పరిశుద్ధుడో, ఎలాగు పరిశుద్ధుడో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురచకాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపక ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయకాలమందు Anudhina Arunodaya Sthuthilo కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న సహోదరులారా, మన దేవుడు పరిశుద్ధుడు. అయితే మన దేవుడు ఎలాగు పరిశుద్ధుడు? ఒక మనిషి మంచివాడు అంటే ఆయన ఏ విధంగా మంచివాడు అంటే అనేక కారణాలు ఏ విధంగా మనం చెప్తామో, ఫలానా కారణాలన్నీ రీత్యా అతను మంచివాడని, ఈ కారణాల రీత్యా అతను చెడ్డవాడు అని మనం ఏ విధంగా చెప్పగలమో, మన దేవుడు కూడా పరిశుద్ధుడు. అయితే ఆయన ఏ విధంగా పరిశుద్ధుడు అనే మాటని మనం గత కొన్ని దినాలుగా జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. స్వభావ సిద్ధముగా ఆయన పరిశుద్ధుడు అని, ఆయన పాపమును ద్వేషించుట్లో ఆయన పరిశుద్ధుడని, నమ్మకత్వములో ఆయన పరిశుద్ధుడని, పాపము చేయని విషయంలో ఆయన పరిశుద్ధుడని, దుర్మార్గము చేసే విషయంలో చేయి ఆయన పరిశుద్ధుడు అని, ఈ విధంగా అన్ని విషయాల్లో ఆయన పరిశుద్ధతను మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం ముందు కూడా మన దేవుడు ఎలాగూ పరిశుద్ధుడు అనే మాటని జ్ఞాపకం చేసుకుంటే, పాపిని తన నుండి వేరు చేయుటయందు దేవుడు తన పరిశుద్ధతను బయలుపరిచినట్లుగా లేఖన భాగంలో మనం గుర్తించవచ్చు. అదే మనం చదువుకున్న యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో మనం గమనించవచ్చు. ఒక పాపిని తన నుండి వేరు చేయుటయందు తన పరిశుద్ధతను ఆయన కనపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, ఆయనతో ఉండాలంటే పరిశుద్ధత కలిగిన వారే.
పరిశుద్ధులు మాత్రమే ఆయనతో ఉండగలరు. ఎందుకంటే పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువుని చూడలేరు అని లేఖన భాగంలో మనం గుర్తించవచ్చు. కాబట్టి పాపిని తన నుండి వేరు చేయుట యందు తన పరిశుద్ధతను ఆయన కనపరిచినట్లుగా, తన పరిశుద్ధతను ఆయన బయలుపరిచినట్లుగా, తన పరిశుద్ధతను ఆయన ప్రపంచానికి లేదంటే లోకానికి తెలియచేసినట్లుగా లేఖన భాగం ద్వారా మనం గుర్తించవచ్చు. ఆయన దగ్గరికి రావాలి అంటే పరిశుద్ధత కలిగిన వారే, ఆయన దగ్గరికి రావాలి అంటే పరిశుద్ధ జీవితాన్ని జీవించిన వారే, పరిశుద్ధులుగా తీర్చబడిన వారే, పరిశుద్ధులుగా మార్పు చెందిన వారే, పరిశుద్ధ లక్షణాలు కలిగిన వారే ఆయనతో పాటు ఉంటారు. అదే మాటని మనం యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో మనం చదువుకున్నాం. రక్షింపనేరకి ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు. ఎవరైనా దేవునికి ప్రార్థన చేస్తే, ఎవరైనా దేవునికి మొర పెడితే ఆయన హస్తము కురచ కాదు, ఆయన హస్తము చిన్నది కాదు. ఆయన మానవాళి యొక్క ప్రార్థనలు ఆలకించి వాళ్ళ కోరికలను తీర్చలేని మనిషి కాదు. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వాధికారి, ఆయన ఈ లోకాన్ని మాటతో సృష్టించిన వాడు. మనమైతే ఈ లోకంలో అనేక సంపదలు మనం సంపాదించుకొని ఇది నా సంపద, ఇది నా ఆస్తి, ఇది నా ధనము, ఇది నా స్థలము అని మనము విభజించుకుంటాం. కానీ వీటన్నిటికీ ఓనర్, వీటన్నిటికీ అధిపతి, వీటన్నిటికీ ఆస్తికి హక్కుదారుడు మన సృష్టికర్త అయిన Jesus Christ వారే. మరి అలాంటి ఆయనకి ఎవరైనా భక్తులు ప్రార్థన చేస్తే ఆయన హస్తము కొరచయ్యేదో, తక్కువ అయ్యేదో, లేదంటే వంద రూపాయలు అడిగితే నా దగ్గర డెబ్బై రూపాయలే ఉందని చెప్పేదో, ఈ టైప్ ఆఫ్ విషయం కాదు ఇక్కడ. రక్షింపనేరకు ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, ఆయన విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. ఆయన కొంతమంది అంటుంటారు కదా, ఇచ్చే విషయంలో ఆయన చెయ్యి చాలా పెద్దదండి అంటారు. అంటే ఇచ్చే విషయంలో, దానం చేసే విషయంలో, లేదంటే సహాయం చేసే విషయంలో ఒక రూపాయి అడిగితే పది రూపాయలు ఇచ్చే వాళ్ళని ఆయన చెయ్యి చాలా పెద్దదండి అని అంటారు. కానీ మన దేవుని హస్తము కురచయ్యే హస్తం కాదు. మన దేవుని చెవులు వెననేరక ఉండేనట్లు ఆయన మందం చెవులు కాదు. కానీ ఆయన హస్తము ఎందుకు రక్షించలేకపోతుంది, ఎందుకు ఆయన ప్రార్థనలు ఆలకించట్లేదంటే మనము చేసిన దోషములు మనకని దేవునికి అడ్డంగా ఉన్నాయి. పరిశుద్ధత విషయంలో దేవుడు ఎంత పరిశుద్ధతను ఆయన కాపాడుకుంటున్నాడో ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చినాయి, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనక ఆయన ఆలకించకుండా ఉన్నాడు. ఈ మాటను బట్టి మన దేవుడు ఎలాగు పరిశుద్ధుడు, మన దేవుడు ఎంత పరిశుద్ధుడు అని మనం ఒకవేళ కొలవాలన్నా, ధ్యానం చేయాలన్నా, ఆలోచించాలన్నా, అసలు ఆయన పరిశుద్ధుడు అంటున్నారు కదా, ఆయన ఏ విధంగా పరిశుద్ధుడు అంటే మీ దోషములు, మానవాళి యొక్క దోషములు దేవుని పరిశుద్ధత ముందు మరుగైపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే పాపిని తన నుండి వేరు చేయుటయందు, తన నుండి దూరముగా పెట్టుటయందు దేవుని యొక్క పరిశుద్ధతను ఆయన బయలుపరిచినట్లుగా చూస్తూ ఉన్నాం. కానీ అదే పరిశుద్ధ గ్రంథమందు పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అనే మాటను మనం చూస్తాం. పాపులను రక్షించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు, పరిశుద్ధులుగా మార్చడానికి ఆయన అవకాశం ఇచ్చాడు. కానీ పరిశుద్ధులుగా కాకుండా పాపిగా ఉంటే అలాంటి పాపుల్ని ఆయన వేరు చేయుట యందు ఆయన తన పరిశుద్ధతను బయలుపరిచినట్లుగా లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. కానీ మానవాళి చేసిన పాపములు ఆయనకి దేవునికి అడ్డముగా వచ్చినందున, మన పాపములు ఆయన ముఖమును మరుగు చేసినందువలన ఆయన ఆలకించక ఉన్నాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక పాపి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి దగ్గర సహవాసం చేయలేరు. పాపులను ఆయన పిలుస్తాడు, కానీ పాపులుగానే ఆయన తన దగ్గర ఉంచుకోడు. తన కార్చిన అమూల్యమైన ఆ కలువరి సిలువలో మనందరి కోసం తను చేసిన ఆ క్రయధనము ద్వారా తను కార్చిన అమూల్యమైన శ్రేష్టమైన రక్తధారల్లో మనల్ని కడగబడి మన పాపములను ఒప్పుకొనుట ద్వారా మనల్ని శుద్ధీకరించి ఆయన బిడ్డలుగా చేసుకొని పరిశుద్ధులుగా చేర్చుట ద్వారా ఈ పరిశుద్ధులుగా తీర్చబడిన మనము పరిశుద్ధుడైన దేవునితో సహవాసం కలిగి ఉంటాం. ఒకవేళ పాపిగా ఉంటే దేవుడు పాపిని తన నుండి వేరుపరచుటయందు, తన పరిశుద్ధతను తన కనపరచుటయందు, ఒక మురికి దాంట్లో మనం చేయి పెడితే, ఒక మురికి వస్తువును మురికి దాన్ని మనం ముట్టుకుంటే ఆ మురికి మనకు అంటుకుంటూ ఉంటుంది, మన శుభ్రత పోగొట్టుకుంటూ ఉంటాం, మన మీద కూడా ఒక మరక కనిపిస్తూ ఉంటది. కానీ మరక లేనివాడు, మచ్చలేనివాడు, కల్మషము లేనివాడు, నిర్దోషిగా ఉండినవాడు, పవిత్రముగా ఉండినవాడు, పరిశుద్ధుడైన దేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆయన ఏ విధంగా పరిశుద్ధుడంటే రక్షింపనేరక ఉండినట్లు యెహోవా హస్తం కొరచ కాలేదు, విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందం కాలేదు. కానీ మనం చేసిన దోషములు మనకిని దేవునికి అడ్డుగా ఉన్నాయి. మన పాపములు ఆయన ముఖమును మరుగు చేసిన పాపములు చేసే వారి వైపు ఆయన సహవాసం చేయడు, ఆయన ఆయన ఇష్టపడేవాడు కాదు. ఎందుకంటే ఆయన తన పరిశుద్ధతను కాపాడుకుంటూ పరిశుద్ధంగా జీవించగలిగే దేవుడు. కాబట్టి ఈ మాటలన్నిటి ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అంశం, ఆయన ఎంత పరిశుద్ధుడు అంటే పాపానికి దూరంగా ఉండి జీవించేంత పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు, మనల్ని కూడా పరిశుద్ధులుగా తీర్చినందుకు, అలాంటి పరిశుద్ధుడైన దేవుడు మనల్ని రక్షించడానికి తన ప్రాణాన్ని పెట్టి మనల్ని రక్షించిన ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగాలు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీరెంత పరిశుద్ధులో, మీరు ఎలాగూ పరిశుద్ధులో మీరు మా జ్ఞాపకం చేస్తున్నందుకు వందనములు. మా పాపములు నాయనా మీకును మాకును అడ్డుగా ఉండి మరుగు అయి ఉన్నాయి అంటుండగా మీరెంత పరిశుద్ధంగా పాపానికి దూరంగా ఉన్నారో లేఖన భాగం ద్వారా మీరు జ్ఞాపకం చేసినందుకు వందనాలు. అలాంటి పరిశుద్ధుడైన దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకే ఉదయకాలం మందు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.